చంపేస్తుంటే ఈ ఊళ్ళో ఒక్కడు ఉండడు. మీ అత్తగారి ఇష్ట ప్రకారం ఈ పెళ్లి జరగకూడదు అంతే కదా? కలెక్టర్ నుంచి ప్యూన్ వరకు మీరేం చెప్పినా కూడా తలాడిస్తారు. అది నాకు వదిలేయండి.
Who is Mister Rajaratnam?
Yes, what you want?
Where is your passport?
ఎందుకయ్యా?
తీసుకురండి, నేను చూడాలి.
ఎందుకు అంటున్నా? ఏమిట్రా ఇదంతా?
రాజు, నా రూమ్లో ఒక బ్లాక్ బ్యాగ్ ఉంది, అందులో పాస్పోర్ట్ ఉంటుంది, తీసుకురా. కూర్చోండి సార్.
Thank you.
కూర్చోండి. ఏమిట్రా ఇది? నేను లండన్కి పోలే, అక్కడికి పో.
మీరు త్రీ మంత్స్ వీసాలోనుగా వచ్చారా?
అవును.
మీ వీసా పూర్తి ఐదు రోజులైంది. ఇమీడియట్గా మీరు ఇండియా వదిలి వెళ్ళాలి.
ఎందుకు? ఏమిటి మీరు అనేది? వాడెందుకు వెళ్ళాలి? వాడు ఇంటి వారసుడు, వాడు నా మనవడని మీకు తెలీదా?
అదంతా నాకు తెలియదమ్మా. వీసా టైం పూర్తయింది. ఈయన ఫారిన్ సిటిజన్, ఇండియాలో ఉండటానికి వీల్లేదు. ఇది కలెక్టర్ ఆర్డర్. రేపు ఉదయంలోగా ఈయన ఇక్కడి నుంచి వెళ్ళాలి, లేదా అరెస్ట్ చేయాల్సి ఉంటుంది.
ఏమిట్రా ఇది? అతను ఏదేదో చెప్పబోతున్నాడు.
అవును బామ్మ, నేను లండన్ వెళ్ళిపోవాలి.
ఎందుకురా నన్ను ఇలా మోసం చేశావు? ఎందుకురా నన్ను ఇలా మోసం చేశావు? ఈ అవసాన దశలో కాస్త నమ్మకం పెట్టుకున్నాను, ఎందుకు హఠాత్తుగా నా నెత్తిని ఇలా బండలేశావు?
అది కాదు బామ్మ.
చివరి వరకు నీతోనే ఉంటాను బామ్మ అని ఎందుకు చెప్పావు? మీ నాన్న అబద్ధమాడి నా భర్త చెప్పేశాడు. ఇప్పుడు నువ్వు నన్ను చంపేయబోతున్నావురా. ఎందుకు వచ్చావు నువ్వు?
చామంతి,
నేను మీ మీద ఆశపడడం తప్పైపోయింది.
చామంతి, ఏమిటి నువ్వు అనేది?
అవును, నేను ఆశపడింది ఏది నాకు దక్కలేదు. చిన్నతనంలో అమ్మ నాన్న మీద ఎంతో ఆశ పెంచుకున్నాను, వాళ్ళు నాకు లేకుండా పోయారు. ఇప్పుడు మీ మీద ఆశ పెంచుకున్నాను, మీరు నాకు దక్కడం లేదు. నేను ఒక దురదృష్టవంతురాల్ని.
ఎక్కడికి వెళ్ళి వస్తున్నారు? కోవిలక? రెండు అందాల చిలుకలు ఒకదాన్నొకటి లవ్ చేసుకున్నాయట. ఓ చిలుక ఎగిరిపోయిందట, ఇంకో చిలుక దిగాలుగా నిలిచిందట. చూసావా చామంతి, నీ ప్రేమ కథ ఆఖరికేమైందో? ఉన్నూరోడిని వద్దని బయట ఊరోడిని లవ్ చేశావు. ఇప్పుడు వాడు కూడా జారుకోబోతున్నాడు. ఇంకా ఈ చోటు వేకెంట్గానే ఉంది. అప్పుడు ఈ చోటు
రాజా, రాజా,
ఇలా రావే. ఎక్కడికే పరుగు?
రాజా!
ఆగవే, ఆగు.
వదలు!
తిరిగి వెంటనే వస్తావు కదా రాజా?
ఎవరే ఇక్కడ రాజశేఖర్ అంటే?
నేనే.
నువ్వా? రా.
చేదివయ్యా, వాడు లండన్కి బయలుదేరుతున్నాడు కదా, ఏం మర్యాద లేకుండా కాలర్ పెట్టి లాగుతారు?
అదంతా నాకు తెలియదమ్మా. అశోక్ అనే అబ్బాయిని అతని ఫ్రెండ్స్ని ఇతను చావగొట్టాడు. చాలా ప్రమాద స్థితిలో హాస్పిటల్ వాళ్ళు అడ్మిట్ అయ్యారు. వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ని బట్టి అటెంప్ట్ టు మర్డర్ కింద ఇతను అరెస్ట్ చేస్తున్నాం.
Stop it. ఇతను ఇండియా విడిచి వెళ్లాల్సిన వ్యక్తి. ఇతను ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు?
ఇతని మీద మర్డర్ కేసు ఉంది సార్.
No explanation. ఇది కలెక్టర్ ఆర్డర్. అతను ఇండియా నుంచి వెళ్ళిపోవాలి.
హాస్పిటల్లో ఉన్న వాళ్ళకి ఏదైనా జరిగి చచ్చిపోయారంటే నేను ఇతను ఇంగ్లాండ్ వెళ్ళి అరెస్ట్ చేసి తీసుకురాగలనా? చట్ట ప్రకారం నేను ఇతని కోర్టుకు అప్పగిస్తాను. మీరు కోర్టుకు వచ్చి మాట్లాడండి.
ఏమిటయ్యా ఇది? ఒకరు ఇండియా విడిచి వెళ్ళాలంటారు, ఇంకోరు అరెస్ట్ చేయాలంటారు. ఏమిటిది వేళాకోళమా? ఇతను ఎవరనుకున్నారు? నా మనవడయ్యా.
నా డ్యూటీ నేను చేస్తున్నాను, తక్కింది కోర్టు వారు చూస్తారు.
అయ్యో ఇదిగో చూడండి, ఇదిగో చూడండి, వాడిని దయచేసి వదిలిపెట్టండి, వాడిని లండన్ వెళ్ళనివ్వండి, దయచేసి వాడిని వదిలిపెట్టండి.
నేనేం చేయలేనమ్మా,
ఇదిగో చూడండి, రాజా, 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 రాజా.
బామ్మ, బామ్మ,
ఇన్స్పెక్టర్, ఇన్స్పెక్టర్, దయచేసి నా మనవడిని వదిలిపెట్టండి. వాడే తప్పు చేయలేదు, వాడికి తప్పు గిప్పు చేయడం తెలీదు.
బయటకు వదిలిపెట్టలేమమ్మా.
ఏ ఎందుకు వదిలిపెట్టలేరు?
Section three not seven attempt to murder. ఇతని జామీన్ మీద వదలడానికి నాకు అధికారం లేదమ్మా.
ఇదిగో చూడండి, అది చిన్న గొడవ, అదే స్నేహితుల చిన్న గొడవ, గాయం కూడా చిన్న గాయమే. అదంతా మీ చేతుల్లో ఉంది. ఏదో విధంగా నా మనవడిని వదిలిపెట్టండి బాబు, నా మనవడిని వదిలిపెట్టండి.
బామ్మ.
రాజా, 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 ఎంత పని చేసావురా? ఇదంతా నీకు అవసరం అంటాను. ఇదిగో చూడండి, నా మనవడిని నాతో పంపించండి. మీరు అడిగినప్పుడు వాడిని మీ ముందు తీసుకొచ్చి నిలబెట్టే బాధ్యత నాది. మీకు చాలా? మీకు కావాలంటే నా యావదాస్తి పత్రాలు తీసుకొచ్చాను, మీరు జామీనుగా తీసుకోండి. అవును, ఇవ్వబోయే ఆ పత్రాలన్నీ.
వద్దమ్మా, మీ మాట మీద నాకు నమ్మకం ఉంది. మిమ్మల్ని నమ్మి అబ్బాయిని మీతో పంపిస్తున్నాను.
సరే,
ఈ కేసు పూర్తయ్యే వరకు అబ్బాయి ఊరు దాటి వెళ్ళకూడదు. తలుపు తెరవయ్యా.
అలాగే.
అయ్ బాబోయ్, అమ్మో,
ఏమిట్రా వీళ్ళంతా వాళ్ళనా? అయ్యో, ఏం బాబు ఆరోగ్యం ఎలా ఉంది?
చూస్తే తెలియడం లేదా?
తెలుస్తుంది తెలుస్తుంది.
అమ్మా, అయ్యో, అయ్ బాబోయ్,
ఎంత పని చేసావురా. చూడు బాబు, చూడు బాబు, జరిగిందేదో జరిగిపోయింది.
అమ్మో,
మీరు పెద్ద మనసుతో కేసు వాపస్ తీసుకున్నారంటే
వీల్లేదు. నేను
మీకెంత డబ్బు కావాలన్నా ఇస్తాను, కేసు మాత్రం వాపస్ తీసుకోండి.
డబ్బిస్తే ఆ గాయాలన్నీ ఆరిపోతాయా? వీల్లేదు, వీల్లేదంటే వీల్లేదు.
వీల్లేదు.
అమ్మా, అయ్యో బామ్మ, కేసు వాపస్ తీసుకుంటే నీ మనవడు లండన్ వెళ్ళిపోతాడు. ఆ తర్వాత చామంతిని ఎవరు పెళ్లి చేసుకుంటారు?
ఓ
బామ్మ, ఈ రోజు మేము కేసు పెట్టబట్టే మీ మనవడు మీతో ఉన్నాడు. లేదు అనుకోండి, ఈ సరికి అతను లండన్లో ఉండేవాడు. ఏదో చెప్పారని కేసు వాపస్ తీసుకుంటే రేపే అతను లండన్ పోవాల్సిందే. బామ్మ, తాత్కాలికంగానే అతను ఆపగలం. శాశ్వతంగా మీతో ఉండాలంటే దానికి ఒకే దారుంది. చామంతికి రాజాకి అర్జెంటుగా పెళ్లి చేసేస్తే ఆ తర్వాత దేవుడే దిగొచ్చినా రాజాని ఇక్కడి నుంచి పంపించలేడు. What friend?
ఓరి బడుద్దాయిలారా, చామంతికి నా మనవడికి పెళ్లి చేయడానికి ఇన్ని చావు దెబ్బలు తిన్నారా? ఓరి గాడిదెల్లారా, పోరా.
అయ్యో!
ఇప్పుడేమైంది? గొప్పగా ఏదో ప్లాన్ వేసావే.
నేను ఎలా జరుగుతుంది అనుకోలేదండి. ఇన్స్పెక్టర్తో ఏదో ఒకటి చెప్పి కేసు వాపస్ తీసుకుని లండన్ పంపించేద్దాం.
ఏయ్, ఈ రోజు చామంతికి రాజాకి మా అత్తగారు నిశ్చితార్థం ఏర్పాటు చేశారు. నిశ్చితార్థం జరిగి పెళ్ళైపోయిందంటే కలెక్టర్ కాదయ్యా, ఆ దేవుడే వచ్చినా సరే వాడిని ఇండియా నుంచి పంపించలేడు.
నీటిలో పడవల్లే తనని తన్ తస్సదియ్య. అన్నా అన్నా.
వీరాస్వామి, వీరాస్వామి, రారా త్వరగా.
అమ్మా.
ఒరేయ్, నీ చెల్లెలు దాన్ని నేను పద్ధతి ప్రకారం తీసుకెళ్లాలని చెప్పిందే, పద్ధతిగానే తీసుకెళ్తాను, పిలుదాన్ని.
అది మరమ్మా, మీరు ఇలా నిశ్చితార్థం కోసం వస్తారని అబ్బాయి మాకు ముందే చెప్పాడమ్మా.
ఓరి బడవా రాస్కెల్.
సార్, ఇతనే మాణిక్యం. ఇతనికి చామంతికి పెళ్లి చేయాలని వీరాస్వామి నిశ్చయం చేశాడు. ఆ తర్వాత ఇతన్ని మోసం చేశాడు. న్యాయంగా చూస్తే నిశ్చయం చేసిన అమ్మాయి ఇతనికి భార్యగా. ఒరే మాణిక్యం, ఇదిగో తాళి, ఇదిగో డబ్బు. చామంతిని ఎత్తుకుపోయి దాని మెళ్ళో తాళి కట్టి, తాళి కట్టిన వెంటనే శోభన ముహూర్తం కూడా ముగించేసాయి. ఏమిటి?
కూలికి మనసు జారే జాతి కాదు మేము, మానానికి పేనాన్ని ఇచ్చే పల్లెళ్ళం. నువ్వన్నదాని కోసమో నీ సెలర కోసమో దాన్ని ఎత్తుకురావటం.
చూడు సంబరాల జాతరలో.